ఆంజనేయ స్వామి జననంలో రెండో భాగం. ఇంతలో అయోధ్యలో సుదూరంగా ఉన్న దశరథ మహారాజుకు పిల్లలు లేరు. ఋష్యశృంగ మహర్షి దశరథ మహారాజు కోసం పుత్రకామేష్టి యజ్ఞం చేసిన తరువాత అగ్నిదేవుడు దశరథుని ముందుకు వచ్చి రాజు ముగ్గురు భార్యల మధ్య పంచుకోవలసిన పాయసం ఇచ్చాడు. దశరథుడు కౌసల్య మరియు కైకేయులకు పాయసం ఇచ్చాడు. అయితే దశరథుడు సుమిత్రకి పాయసం ఇవ్వబోతుండగా ఒక పక్షి పాయసం లాక్కుని ఎగిరిపోయింది. అప్పుడు కౌసల్య మరియు కైకేయి ఇద్దరూ వెంటనే తమ సొంత పాయసంలో కొంత భాగాన్ని సుమిత్రకు ఇచ్చారు. దాని కారణంగా సుమిత్ర కవలలకు జన్మనిచ్చింది, లక్ష్మణ మరియు శత్రుఘ్నులు. కౌసల్య రాముడికి జన్మనిచ్చింది, కైకేయి భరతుడికి జన్మనిచ్చింది. ఆ పక్షి బ్రహ్మశాపానికి గురైన సువర్చల అనే అప్సర. అయితే బ్రహ్మదేవుడు ఆ శాపాన్ని సవరించి దశరథుడికి అగ్ని ఇచ్చిన పాయసాన్ని తాకితే సువర్చల తన శాపం నుండి విముక్తి పొందుతుందని చెప్పాడు. తన శాపం తొలగిపోవాలని ఆత్రుతతో సువర్చల సుమిత్ర నుండి పాయసాన్ని లాక్కుంది మరియు ఆమె పక్షిలా ఎగురుతుండగా ఆమె రూపాన్ని సంతరించుకొని అప్సరగా మారింది. శివుని ఆజ్ఞను అనుసరించి వాయుదేవుడు అంజన మరియు కేసరి ఉన్న చోట పాయసంను మెల్లగా పంపించారు. అంజన మరియు కేసరి ఉదయం వారి పూజ ముగించుకోగానే అంజనాకి తన చేతిని ఏదో తాకినట్లుగా అనిపించింది. అది పాయసం. అంజన మరియు కేసరి ఆశ్చర్యంగా చూశారు. కానీ వారు ఆకాశం నుండి ఒక స్వర్గపు స్వరాన్ని విన్నారు. అది వాయుదేవుడి స్వరం. ఎందుకంటే ఆయన శివుని మార్గదర్శకం ద్వారా ఆ పాయసాన్ని పంపిన దేవుడు. మీ జంటకి సాటిలేని బలం మరియు తెలివితేటలు కలిగిన బిడ్డ పుడతాడు. అతను మంచిని రక్షించేవాడు మరియు చెడును నాశనం చేసేవాడు అనే ధ్వని స్వర్గం నుండి, ఆకాశం నుండి వచ్చింది. తరువాత హనుమంతుడు భారతీయ పురాణాలలోని బలమైన జంటలలో ఒకరికి జన్మించాడు. ఇదండి హనుమంతుని యొక్క జననం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ మన హిస్టరీకి సంబంధించిన వీడియోస్ అన్నీ మన యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. డెఫినెట్గా మిస్ అవ్వకుండా ప్రతి వీడియోని చూసేసేయండి. నమస్తే.